సనాతన భక్తజన మహాశయులకు మరియు మాతృమూర్తులకు శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి యొక్క విశిష్టను విశిష్టతను తెలియజేస్తున్నాను. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రియవతు. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వామివారి యొక్క అంటే అమ్మవారి యొక్క పూజ, మంగళగౌరి యొక్క పూజ చేసేవారు తెల్లవారుజామునే మంగళ స్నానం చేసి పూజాస్థలాన్ని గోమయంతో అలికి పంచరంగుల చూర్ణాలతో ముగ్గులు పెట్టుకుని ఆ మంటపం పైన అమ్మవారి యొక్క ఫోటో పటముని పెట్టుకుని చిత్రపటాన్ని పెట్టుకుని దాని ముందర పసుపుతో చేసిన గౌరమ్మను, ఐదు చలిమిడి పిండితో చేసిన దీపంతెలను వాటి యందు పువ్వత్తులు వేసి గోవు యొక్క నెయ్యిని పోసి ఆ దానిపైన ఒక అట్లకాడతోటి కథ చెప్పుకుంటూ కాటుక పట్టాల్సి ఉంటుంది. ఈ వ్రతానికి శనగలు నానపోసి ముందు రోజు సాయంకాలం ఆ శనగలను మరుసటి రోజు పేరంటాళ్లకు తాంబూలంగా మరియు వాటిని ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వ్రతం యొక్క పూజా విధానాన్ని ప్రారంభిస్తున్నాను. ఓం. ముందుగా దీపాలు వెలిగించాలి. వెలిగించి దీపాలకు బొట్టు పెట్టి స్వయంగా బొట్టు పెట్టుకోవాలి. భోభో దీపనమస్తుభ్యం ఆత్మజ్యోతి ప్రకాశక యావత్ పూజాం కరిష్యామి తావత్ త్వం సుస్థిరో భవ. దీపరాజాయ నమః. నమస్కారం సమర్పయామి. తర్వాత చేయి కడుక్కొని ఆచమానం చేయాలి మూడు సార్లు. చేతిలో కొద్దిగా నీళ్ళు పోసుకొని ముందరి పళ్ళెంలో విడిచిపెట్టి తర్వాత మూడు సార్లు తాగాలి. నాలుగోసారి మళ్ళా చేయి కడుక్కోవాలి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షంతలు చేతిలో పట్టుకోవాలి. పట్టుకొని చెప్పగానే ఒక వక్కతో కానీ దా అది కాకుంటే పసుపుతో కానీ చేసిన వినాయకుడి మీద వెయ్యమన్నప్పుడు అక్షంతలు వేయాలి. సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ గజాననః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాన్నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే ప్రవేశే నిర్గమేత సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతే. అభీప్సాసిద్ధ్యర్థం పూజితో యస్రాసురైః సర్వవిఘ్నహరస్తస్మై శ్రీమన్మహాగణాధిపతయే నమః. గణపతి మీద అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీర్గర్భాభ్యాం నమః. శశిపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్టాభ్యాం నమః. స్వాహా వైశ్వానరాభ్యాం నమః. ఇష్టదేవతాభ్యో నమః. గృహదేవతాభ్యో నమః. మంటపదేవతాభ్యో నమః. మాతాపితృభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. రెండు అక్షంతలు వాసన చూసి వెనుకకు వేసుకుని చేతులు జోడించాలి. మాతృమూర్తులు చేసుకునే వ్రతమే కాబట్టి మంగళగౌరి వ్రతం లోపల ప్రాణాయామం అన్నప్పుడు ఆ అక్షంతల వాసన చూసి వెనుకకు వేసుకోవాలి. ఓం ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతే శ్యామరోధేన బ్రహ్మ కర్మ సమారభేత్. ఓం భూః అక్షంతల వాసన చూసి వెనుకకు వేసుకొని చేతులు జోడించాలి. ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. అక్షంతల చేతులు పట్టుకోవాలి. శుభాభ్యార్థం చ శుభే శోభనే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలాద్వాయుప్రదేశే శ్రీకృష్ణావేణ్యాः రేవా గోదావరి భాగీరథ్యోర్మధ్యప్రదేశే లక్ష్మీనివాసగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిగురుచరణసందువస్మృత్మాన వ్యవహారిక చాంద్రమానేన స్వశ్రీ నామ సంవత్సరే. ఏ సంవత్సరం అంటే ఆ సంవత్సరం పేరు చెప్పుకోవాలి. దక్షిణాయనమే వస్తుంది కాబట్టి దక్షిణాయనే వర్ష ఋతువే వస్తుంది కాబట్టి వర్ష ఋతువు, శ్రావణ మాసం వస్తుంది కాబట్టి శ్రావణ మాసే శుక్లపక్షే అంటే ఇందులో నాలుగు కానీ ఐదు కానీ మంగళవారాలు వచ్చే అవకాశం ఉంటుంది. మాంగళ్య భాగ్యం కోసం చేసే వ్రతం కాబట్టి దీన్ని మంగళగౌరి వ్రతం అన్నారు. ఓం భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభ శుభకర్ణ ఏవం గుణ విశేష విష్టాయాం శుభదవు శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. మీ గోత్రం ఏది ఉంటే ఆ గోత్రం, తర్వాత మీ పేరు, మీ భర్త పేరు, మీ పేరు, మీ పిల్లల పేర్లు చెప్పుకొని మమ సౌభాగ్య సంతతి ఫలావాప్యర్థం మమ మాంగళ్య పరిరక్షణార్థం మమ గృహే సత్సంతాన సౌభాగ్య ఫలావాప్యర్థం శ్రీ మాంగళ్య గౌరీ దేవతాముద్దిశ్య మాంగళ్య గౌరీ దేవతా ప్రీత్యర్థం మాంగళ్య గౌరీ దేవతా ప్రసాదేన మమ గృహే శ్రీలక్ష్మీ కటాక్ష సహిత సౌభాగ్య సంతతి ఫలావాప్యర్థం మమ మాంగళ్య పరిరక్షణార్థం మమ భర్త ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మాంగళ్య గౌరీ దేవత పూజాఖ్యం కర్మ కరిష్యే. అక్షంతలు విడిచిపెట్టాక భూమి మీద ఒక రెండు నీళ్ల బొట్లు వేసి నాలుగు మూలల అలికి దాని లోపల పసుపు కుంకుమ అక్షంతలు అన్ని రకాల మనం ఏవైతే పూజా సామాన్లు తెచ్చుకున్నామో ఆ పూజా సామాన్లు అన్నీ పెట్టి శర్కర నైవేద్యం పెట్టి మధ్య రెండు వేళ్లతోటి భూమికి నమస్కారం చేసుకుని ఆ రెండు వేళ్ళను తీసి కళ్ళకు అద్దుకుని అక్కడ కలశం పెట్టి పూజ చేసుకోవాలి. ఓం మహేద్యో ప్రదేశం యజ్ఞం హృతాం పిపదాన్నో భరీమభిః ఓషధే సంవదంతే సోమేన సహరాజ్ఞ యస్మై కరోతి బ్రాహ్మణస్త్వకం రాజన్ పారయామసి. పృథివీదేవతాభ్యో నమః. అథైనం గంధ అక్షత పుష్ప ధూప దీప నైవేద్య ఫలతాంబూల హిరణ్యైరభ్యర్చ తత్ప్రదేశే కలశం సంస్థాప్య కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ. కలశానికి గంధం బొట్టు పెట్టి కలశం లోపల అక్షంతలు ఒక పువ్వు వేసి దానిలో కొద్ది అన్ని పంచామృతాలు పోసి దాని మీద చేయి పెట్టుకోవాలి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృనాసుతా కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోథైర్వేద సామవేదోః అంగైస్సహితా సర్వే కలశాం సమాశ్రితాః. ఆయాంత మంగళ్యగౌరి మాంగళ్యగౌరీ దేవతా పూజార్థం దుర్తక్షయకారకాః గంగే చిమ్ని చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మాంగళ్యగౌరీ దేవతా పూజా ఫలసిద్ధ్యర్థం దురితక్షయకారకాః గంగే చిమ్ని చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని ఆ పువ్వుతో పూజా ద్రవ్యాల మీద దేవుని మీద మీ మీద నీళ్ళు చల్లుకోవాలి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగత స్మరేత్ పుండరీకాక్షం స్వాఖ్యాభ్యంతరశ్రీ పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. తదంగత్వేన నిర్విఘ్నకర్త శ్రీమన్మహాగణాధిపతి సహిత గౌరీ పూజాం కరిష్యే. గౌరమ్మకు గణపతికి పూజ చేసుకోవాలి. ఓం వాగీశాస్మనృత సర్వార్థానాముపక్రమే ఎన్నత్వా కృతకృత్యాసు తన్నమామి గజాననం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృతై భద్రాయై నేతాః ప్రణతాస్మదాం. గణేశ సహిత గౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనార్థ అక్షతాం సమర్పయామి. ఆసనం మందు అక్షంతలు వేయాలి. తర్వాత పాదార మూడు సార్లు నీళ్ళను చూపెట్టి మీ పల్లెములు పోసుకో. పాదార విందయో పాద్యం హస్తేషు అర్ఘ్యం ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం పంచామృతాలు కొద్దియన్ని ఆ గౌరమ్మ మీద గణపతి మీద చల్లాలి. పయోదధికృతోపేతం శర్కరామద సంజితం పంచామృత స్నానమిదం గృహాన గణనాయక గృహాన పరమేశ్వరి పంచామృత స్నానం సమర్పయామి. తదంగ శుద్ధోదక స్నానం తర్వాత కలశంలో నీళ్లను చల్లాలి. ఆపోయిష్టామ యోభవస్థాన ఊర్జేధాతన మహేరనాయ చక్షసే యోవస్యవతమోరసదత్తస్య భాజే తేనః శతీర్వమాతరః తస్మా అరంగమావో యస్య క్షయాయ జన్మదా ఆపో జనేదాజనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం పత్తితో చేసిన వస్త్రాన్ని వేయాలి. తర్వాత యజ్ఞోపవీతం వేయాలి. ఇలా షోడశోపచార పూజలు వస్తాయి. అభివస్త్ర ఆస్వస్నాంద్రశాభిధేనో శుదుగా ఆః పూయమానాః అభిచంద్రాభర్తవేన విహిరణ్యాభ్యస్వ అన్నధినో దేవసోమ. వస్త్రం వేయండి. వస్త్రోపవస్త్రార్థే ఉపవస్త్రార్థే అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాదాయుష్యమగ్రం ప్రతివంశుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. గణేశాంబికాయ నమః. యజ్ఞోపవీతార్థక్షతాం సమర్పయామి. ఒక పువ్వును గంధంలో ముంచి ఆ గణపతి దగ్గర పెట్టండి. ఓం గంధద్వారాంధ్రాదర్శాన్ నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహ ఉపవేశ్యం శ్రీగంధాన్ ధారయామి. గంధస్యోపరంకరణార్థే కుంకుమాది సౌభాగ్యపరిమళద్రవ్యాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకోండి. పతంగచూర్ణం సమర్పయామి. బుక్క గుల్వాలు. సుగంధ పరిమళద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పైః పూజయామి. మల్లికాది సుగంధీని మాల్యత్యా ఇదం ప్రభో మయా హృదాని పూజార్థం పుష్పాన్ని ప్రతిగృహ్యతాం. పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోండి. తదంగత్వేన ధూపమాగ్రాపయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం కొద్దిగా బెల్లం నైవేద్యము అమ్మవారికి గణపతికి నైవేద్యం పెట్టండి. ఓం ప్రోక్ష పరిశిచ్చ ఆసాద్య నీళ్లు చల్లి చుట్టూ తిప్పి ఒక ఐదు సార్ల ప్రాణ ప్రాణాహుతులు వెయ్యాలి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పూర్వాపోషణం ఉత్తరాపోషణం హస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం సమర్పయామి. ముఖవాసార్థే భూగీఫలతాంబూల సువర్ణ పుష్పదక్షిణార్థే అక్షతాం సమర్పయామి. మంగళ నీరాజన దీపం మంగళహారతి చూపెట్టి కర్పూరం వెలిగించి చూపాలి. ఓం సమ్రాజించ విరాజించాభిశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖేతయామా సకం శామసీమానో యుగంసీ జాతవేదోగామశ్వం పురుషం జగతు అభిప్రదజ్ఞాగహి శ్రియా మా పరిపాదయ సంతశ్రీరసమస్తమంగళానువంతిత్య శ్రేష్టమంగళానుభవ నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్లు చుట్టూ తిప్పి కింద పోసి తర్వాత దేవునికి చూపెట్టి మీరు కళ్ళకు కత్తుకోవాలి. మంత్రపుష్పం ఓం గంగణపతే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. గణేశాంబికాయ నమః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. చేతిలో అక్షంతలు పట్టుకోవాలి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యే సర్వదా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తే. క్షమాపణ ప్రార్థన నమస్కారాం సమర్పయామి. అనయా ఆచరిత పూజనేన భగవతి భగవాన్ సర్వాత్మహేత్వరం గణాధిపతి గౌరీ దేవతా దివ్యచరణారవిందాత్మ సుప్రీతో సుప్రన్నో వరదో భవతిత్యక్షతోదకం విసృజేత్. తదంగత్వేన మాంగళ్య గౌరీ పూజాం కరిష్యే. ఓం మంగళ మాంగళ్య గౌరీ సంరక్షణార్థం గౌరీ దేవతా పూజాం కరిష్యే. ఓం గణానా గణపతిం భవామహే కవిం కవీనాపమస్వస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేసాదం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రేమతు శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీపరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి గణేశ పరిరక్షణార్థం మాంగళ్య సంరక్షణార్థం గౌరీదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం ఆవాహయామి, ఆసనార్థే అక్షతాం సమర్పయామి. అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. మళ్ళా మూడు సార్లు నీళ్లు చూపెట్టి పక్కకు పోసేయాలి.
పాదారవిందయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం. అక్కడ పంచామృతాలు చల్లండి. పయోదధికృతోపేతం శర్కరామధ సంయుతం పంచామృత స్నానమిదం గృహాన పరమేశ్వరి పంచామృత స్నానం సమర్పయామి. తదంగ శుద్ధోదక స్నానం నీళ్ళు చల్లండి. ఆపోహిష్టామయో భువస్థాన ఊర్జేధాతన మహేరనాయ చక్షేయో వస్వతమోరసత్తస్య భాజేతేనః క్షతీరుమాత్రः తస్మా అరంగమావో యస్య క్షయాయ జన్మద ఆపోజనేదాచన శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథాభిషేకః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పర్గాన్ విశ్వానావే వసంతం దురతాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మబలే సుజుష్టాం దుర్గాం దేవీకం శరణమహం ప్రపద్యే. సుదర్శే నమః. అగ్నే త్వం పారయానువ్యో అస్మాన్ స్వస్తి బిరద్దుర్గాన్ విశ్వ అపూష్ట పృథ్వీ బహుళాన్ ఉర్వీ భవాతోకాయతనయాశంయోః విశ్వాన్నో దుర్గః జాతవేదస్య నావాదురతాతిపర్షి అగ్నేయత్రవన్మనసాగ్నానో అస్మాకం భవత్య విధాతనూన అమృతనాజితకం సామానముగ్రమగ్నికం హువేమ పరమాత్ సదస్తా ఆతో స పరదుర్గాని విశ్వాక్షామద్యేవోతిధృతాత్యగ్నిः ప్రత్నోషికమేభ్యో ద్వరే స్తనాశ్చోతానవ్యస్య సాంచా అగ్నే తన్వం పిప్రే స్వాస్మం వెంచసౌ భగవాయ స్వ గోబ్రజిష్టమేషో నిషక్తంతవే ఇంద్ర విష్ణోరనుసంచరేమ నాకస్య పృష్ఠమభి సంవసానో వైష్ణవీన్ లోకహిమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. సహనా భవతు సహనౌ భునక్తు సా వీర్యం కరవావహి తేజస్వినావధీతమస్తు మా విద్విషావహి. ఓం శాంతి శాంతి శాంతి. గౌరి మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. మంగళగౌరీ దేవతాభ్యో నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంగళగౌరీ దేవతాభ్యో నమః. వస్త్రం అభివస్త్ర ఆస్వసనాంద్రశాభిధేనో శృగా ఆః అభిచంద్రాభర్తమేర్ణ్యాభ్యస్వ అన్రథినో దేవసోమ. మంగళగౌరీ దేవతాభ్యో నమః. వస్త్రోపవస్త్రార్థే అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి. శ్రీదివ్యచందనం గంధం గంధద్వారాంధ్రాదర్శాన్ నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపవేశం శ్రీదివ్యచందనం సమర్పయామి. హరిద్రాది సౌభాగ్య పరిమళద్రవ్యానీం సమర్పయామి. పసుపు కుంకుమ అమ్మవారి మీద వేయాలి. ఇక్కడ లక్ష్మీ అష్టోత్తర శతనామం కానీ, సరస్వతి అష్టోత్తర శతనామం కానీ, గౌరీ అష్టోత్తర శతనామం కానీ చెప్పుకోవాలి. మంగళ గౌరీ దేవతాభ్యో నమః. ఓం భవస్య దేవస్య పత్ని నమః. సర్వస్య దేవస్య పత్ని నమః. ఈశానస్య దేవస్య పత్ని నమః. పశుపతేర్దేవస్య పత్ని నమః. రుద్రస్య దేవస్య పత్ని నమః. ఉగ్రస్య దేవస్య పత్ని నమః. భీమస్య దేవస్య పత్ని నమః. మహతో దేవస్య పత్ని నమః. శ్రీ మంగళగౌరీ దేవతాభ్యో నమః. మాంగళ్యగౌరీ దేవతాభ్యో నమః. మంగళగౌరీ దేవతాభ్యో నమః. నానావిధ పుష్పాణి సమర్పయామి. ధూపం వనస్పతిద్భవద్దివ్యైర్నానాగంధైः సుసంయుతం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతరముద్ద ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం అమ్మవారికి చేసిన చలిమిడి, తర్వాత ఈ శనగలు నానబోసినవి అవి పెట్టి నివేదన చూపుకోవాలి. అమ్మవారికి ఇంకేమైనా నైవేద్యం చేస్తే మహానైవేద్యం తర్వాత పెట్టుకోవాలి. ఇక్కడ మన మాంగళ్యాన్ని సంరక్షించేది కాబట్టి మాంగళ్య గౌరీ అన్న మంగళ గౌరీ అన్న ఒకటే అర్థం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ అర్థాన్ని తెలుసుకుని అది చేసుకోవాలి. గురువు గారు ఏదో మాంగళ్య గౌరీ అన్నారు కదా అంటే మాంగళ్య గౌరీ అయినా మంగళ గౌరీ అయినా ఒకటే. మనం చేసే పూజ ఆ మంగళసూత్రాల మీద ఉండే మంగళసూత్రాన్ని రక్షించేది కాబట్టి దాని ప్రకారంగా చెప్తున్నాం. కాబట్టి నివేదన చేసుకోండి. ఓం భూర్భువస్వః సద్యకాలం మీ దగ్గర అక్కడ ఏమన్నా పండ్లు కానీ ఫలాలు కానీ లేకుంటే శర్కర కానీ ఉంటే పాలు అను పంచదార కలిపినవి కానీ ఉంటే అవి నివేదన చేయండి. ఓం భూర్భువస్వ సత్రేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిచమృతమస్తమృతోపస్తర్నమసి. ఓం ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, ఓం వ్యానాయ స్వహ, ఓం ఉదానాయ స్వహ, ఓం సమానాయ స్వహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పూర్వాపోషణం ఉత్తరాపోషణం హస్తప్రక్షాళనం పాదప్రక్షాళనం సమర్పయామి. ముఖవాసార్థే భూగీఫల తాంబూలం తాంబూలం పెట్టండి. రెండు తమలపాకులు, ఒక వక్క, రెండు అరటి పండ్లు కలిపి పెట్టేది, ఒక పైస పెట్టేది తాంబూలం అంటారు. తాంబూలం అక్కడ పెట్టండి అమ్మవారి దగ్గర. భూగీఫలస్య కర్పూరైర్ నాగవల్లీదళవితం యాలాలవంగ సంయుక్తం తాంబూలం ప్రఖ్యాం తాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్పదక్షిణాం సమర్పయామి. మంగళ నీరాజన దీపం అమ్మవారికి మంగళహారతి ఇవ్వాలి. మనం ఇక్కడ తాత్కాలిక మంగళహారతి ఇస్తాము. కథ అయిన తర్వాత మంగళ పాట ఉంటుంది. ఆ పాటతోటి ఆ చెల్మిడి దీపాలను వెలిగించి మనము కాటిక పట్టవలసి ఉంటుంది. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే. శ్రీశైల రాజతనయే చండముండ నిషూదిని మృగేంద్ర వాహనే తుభ్యం చాముండాయై సుమంగళం. మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనాంతరం హస్తే జలబంధనం సమర్పయామి. తర్వాత స్వామి అమ్మవారికి చూపెట్టి ఆ అమ్మవారికి నమస్కారం చేసుకొని కళ్ళకు రక్షాంధారయామి. మంత్రపుష్పం. ఓం లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవమంతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. వరాంకుశోపాశమభీతముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటిప్రభాంతనేత్రాం భజేహంబాం జగతీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. క్షమాపణ ప్రార్థన నమస్కారాం సమర్పయామి. అనయా కృతయా ఆచరిత పూజనేన భగవతి భగవాన్ సర్వపరం మాంగళ్యగౌరి మంగళగౌరీ దేవతా దివ్య చరణారవిందార్పణమస్తు. సుప్రీతో సుప్రన్నో వరదో భవతి త్యక్షతోదకం విసృజేత్. సర్వం మంగళగౌరీ సహిత మాంగళ్యగౌరీ ప్రసాదేన మమ కుటుంబ సంరక్షణం కరోమి. యజమానస్య శిరసా గృహ్ణామి. ఉత్తరేషు ఉత్తరోత్తరం హరరాభివృద్ధిరస్తు. ఓం తత్సతు.
మంగళగౌరి పూజ అయిపోయిన తర్వాత కథ ఉంటుంది. ఈ వ్రతానికి సంబంధించిన కథకు సంబంధించి లింక్ ఏదైతే ఉందో అది మనం డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసామో ఆ కథను వినాలి ఈ పూజ చేసుకున్న తర్వాత. ధన్యవాదాలు.